బైబిల్ ధ్యానంలో ఇప్పుడు యష్యా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము చదువుకుందాము దర్శనపు లోయను గూర్చిన దేవోక్తి ఏమి వచ్చి నీలోని వారందరూ మేడల మీద ఉన్నారు అల్లరితో నిండి కేకలు వేయిపురమా ఉల్లాసముతో బొబ్బలు పెట్టు దుర్గమ్మ నీలో హతులైన వారు ఖడ్గము చేత హతము కాలేదు యుద్ధములో వధింపబడలేదు నీ అధిపతులందరూ కూడి పారిపోగా విలుకాండ్ల చేత కొట్టబడకుండా పట్టబడిన వారైరి మీలో దొరికిన వారందరూ పట్టబడి దూరమునకు పారిపోయిరి నేను సంతాపము కలిగి ఏడ్చుచున్నాను నాకు విముఖులై ఉండుడి నా జనమునకు కలిగిన నాశనమును గూర్చి నన్ను ఓదార్చుటకు తీవ్రపడకుడి దర్శనపు లోయలో సైన్యముల కధిపతియు ప్రభువునగు యహోవ అల్లరి దినం ఒకటి నియమించియుడు ఓటమి త్రొక్కుడు కలవరము ఆయన కలుగజేయును ఆయన ప్రాకారములను పడగొట్టగా కొండవైపు ధ్వని వినబడును ఏలాము యోధులను రథములను రౌతులను సమకూర్చి అంబుల పొదిని వహించియున్నది కీరు డాలుపై గవిసన తీసెను అందుచేత అందమైన నీ లోయల నిండా రథములున్నవి గుర్రపు రౌతులు గవిని యొద్ వ్యూహం ఏర్పరచుకొనుచున్నారు అప్పుడు యూదా నుండి ఆయన ముసుకు తీసివేశను ఆ దినమున నీవు అరణ్య గృహం అందున్న ఆయుధములను కనిపెట్టితివి దావీదు పట్టణపు ప్రాకారము చాలా మట్టుకు పడిపోయినదని తెలుసుకొని దిగువనున్న కోనేటి నీళ్లను మీరు సమకూర్చితిరి ఎరుషలేము ఇండ్లను లెక్క పెట్టి ప్రాకారమును గట్టి చేయుటకు ఇండ్లను పడగొట్టితిరి పాత కోనేటి నీళ్లు నిలుచుటకు ఆ రెండు గోడల మధ్యను చెరువు కట్టితిరి అయినను దాన్ని చేయించిన వాని వైపు మీరు చూచిన వారు కారు పూర్వకాలమున దాన్ని నిర్మించిన వాణిని మీరు లక్ష్య లక్ పెట్టకపోతే ఆ దినమున ఏడ్చుటకును అంగులార్చుటకును తలబోడి చేసుకునుటకును గోనె పట్ట కట్టుకునుటకును సైన్యముల కధిపతియు ప్రభువు నగోవా మిమ్మను పిలువగా రేపు చచ్చిపోదుము గనుక తిందము త్రాగుదము అని చెప్పి ఎడ్లను వధించుచు గొర్రెలను కోయుచు మాంసము తినుచు ద్రాక్ష రసము త్రాగుచు మీరు సంతోషించి ఉత్సహించుదురు కాగా ప్రభువును సైన్యముల కధిపతి యునగు నాకు ప్రత్యక్షుడై నాకు వినబడినట్లు ఇట్లాను మీరు మరణము కాకుండా ఈ మీ దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగదని ప్రభువును సైన్యముల కధిపతియునగు యుహోవ ప్రమాణపూర్వకముగా సెలవిచ్చుచున్నాడు ప్రభువును సైన్యముల అధిపతి యునగు యుహోవ ఇలాగూ సెలవిచ్చుచున్నాడు గృహ నిర్వాహకుడైన షబ్నా అను ఈ విచారణకర్త ఎద్దుకు పోయి అతనితో ఇట్లనుము ఇక్కడ నీకేమి పని ఇక్కడ నీకెవరున్నారు నీవిక్కడ సమాధిని తొలిపించుకొననేలా ఎత్తైన స్థలమున సమాధిని తొలపించుకొనుచున్నాడు శిలలో తనకు నివాసము తొలిపించుకొనుచున్నాడు ఇదిగో బలాఢ్యుడు ఒకని ఇహోవా నిన్ను వడిగా విసిరివేయును ఆయన నిన్ను గట్టిగా పట్టుకొను ఆయన నిన్ను మడిచి ఒకడు చెండు వేసినట్టు విశాలమైన దేశములోనికి నిన్ను విసిరువేయును నీ యజమానుని ఇంటి వారికి అవమానము తెచ్చినవాడ అక్కడనే నీవు మృతి పొందెదవు నీ ఘనమైన రథములు అక్కడనే పడియుండును నీ స్థితి నుండి ఏహో నేను నిన్ను తొలగించదను నీ ఉద్యోగము నుండి ఆయన నిన్ను త్రోసివేయును ఆ దినమున నేను నా సేవకుడును హిల్కియా కుమారుడునగు ఎల్యాకీమును పిలిచి అతనికి నీ చొక్కాయిని తొడిగించి నీ నడికట్టు చేత అతని బలపరచి నీ అధికారమును అతనికి ఇచ్చదను అతడు ఎరుషులేము నివాసులకును యూధా వంశస్థులకును తండ్రి అగును నేను దావీదు ఇంటి తాలపు అధికార భారమును అతని భుజము మీద ఉంచదను అతడు తీయగా ఎవడును మోయజాలడు అతడు మూయగా ఎవడును తీయజాలడు దిట్టమైన చోట మేకు కొట్టినట్టు నేను అతని స్థిరపరచెదను అతడు తన పితరుల కుటుంబమునకు గల సింహాసనముగా నుండును గిన్నెల వంటి పాత్రలను బొడ్ల వంటి సమస్తమైన చిన్న చెంబులను అనగా అతని పితరుల సంతాన సంబంధులకు పిల్లజల్లలందరినీ అతని మీద బ్రహ్లాడించెదరు సైన్యములకు అధిపతి యుహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు ఆ దినమున దిట్టమైన చోట స్థిరపరచబడిన ఆ మేకు ఊడదీయబడి తెగవేయబడి పడును దాని మీదనున్న భారము నాశనమగును ఈలాగు జరుగునని యుహోవా సెలవిచ్చియున్నాడు